హాయ్ హలో అండి. పెసరపప్పు అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలా కాకుండా ఇలా ఇక్కడ చూస్తున్న పద్ధతిలో స్వీట్ చేసి ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. అస్సలు పచ్చివాసన లేకుండా ఎంతో టేస్టీగా ఈ పెసర బర్ఫీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకుని మంటని చిన్న సెగ మీద ఉంచేసుకుని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఈ పచ్చివాసన అనేది పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఈ పెసరపప్పుకు ఆ పచ్చివాసన ఉండడం వలన కొంతమంది ఇష్టపడరు. ఇలా వేయించుకున్నామంటే ఆ పచ్చివాసన పోయి కాస్త పప్పు కూడా క్రిస్పీగా చక్కగా వేగిపోతుంది. సో చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక ఇలాచిని వేసేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ పౌడర్ని కావాలంటే జల్లించైనా తీసేసుకోవచ్చు. మనం చక్కగా ఫైన్గా గ్రైండ్ చేసామంటే జల్లించాల్సిన అవసరం ఏముండదు. త్రీ బై ఫోర్త్ కప్పు పంచదారకి అరకప్పు వరకు వాటర్ వేసి ఆ పంచదార అంతా కరిగే వరకు ఇలా కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని పంచదారను మొత్తం కరిగించేసుకోవాలి. ఇక్కడ పంచదారకు బదులుగా అదే క్వాంటిటీతో మనం బెల్లం వేసైనా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను పంచదారతో చూపిస్తున్నాను. ఇలా పంచదార అంతా చక్కగా కరిసిపోయాక ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పెసరపిండిని కూడా వేసేసుకుని మంటని చిన్న సెగపైన ఉంచేసుకుని ఉండలు లేకుండా దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఇది ఈ వాటర్లో కలిసిపోవడానికి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది. అలాగే మనము కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఏ మాత్రం వదిలేసినా ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కంటిన్యూస్గా దీన్ని కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా. ఇది మనకు ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా టైం పట్టదండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇది చక్కగా ఆ చక్కెర నీళ్ళలో కలిసిపోయింది కదా. పూర్తిగా కలిసిపోయిన తర్వాత మధ్య మధ్యలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యి అనేది ఇక్కడ నేను కాస్త మెల్ట్ చేయకుండానే వేసుకున్నాను, కావాలంటే మెల్ట్ చేసైనా వేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్న కొద్దీ మనకి నెయ్యి చక్కగా మెల్ట్ అయిపోతుంది. సో చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఈ బ్యాటర్ అనేది ఇలా ప్యాన్కి అంటకుండా ఇలా వచ్చేస్తుంది. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనకి బర్ఫీ ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యిని పోసేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ పెసరపిండి మిశ్రమాన్ని కూడా ఇలా వేసేసుకుని పూర్తిగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక స్పాచులాతో కానీ లేదా ఒక స్పూన్తో అయినా ఇలా ప్రెస్ చేస్తూ ప్లేట్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం పూర్తిగా కూల్ అయ్యేంత వరకు ఒక రెండు నుంచి మూడు గంటల టైం పడుతుందండి రూమ్ టెంపరేచర్లో అయితే. అలా ఒక మూడు గంటల వరకు పక్కన పెట్టేసుకుని మూడు గంటల తర్వాత చక్కగా ఇది గట్టిపడుతుంది. ఇలా గట్టిపడిన తర్వాత ఒక నైఫ్ తీసేసుకొని ఇక్కడ మనము ఇలా స్క్వేర్ షేప్లోకి కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైన నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. ఇక్కడ నేను పిస్తా కట్ చేసి వేసేస్తున్నాను. అంతే అండి, సింపుల్గా పెసరపప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు, కొంతమందికి ఆ పెసరపప్పు పచ్చివాసన అనేది అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి కూడా ఇలా చక్కగా వేయించి ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. మరి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మరి ఈ పెసర బర్ఫీ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ పద్ధతిలో చేశారంటే అస్సలు పచ్చివాసన లేకుండా ఎంతో టేస్టీగా బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే పంచదారతో చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో కూడా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా ఎలా చేయాలో పంచదారతో. సో ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.